సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీఆర్ఎస్ పై కక్షపూరిత రాజకీయం చేస్తుందని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు నోటీసులు ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండించారు. సిద్దిపేట జిల్లా చేర్యాల, మద్దూరు మండలాల్లో జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్లతో పాటు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
కేటీఆర్ గారి మీద నిన్న ఏసీబీ నోటీసులు ఇవ్వడం అంటే ఈ ప్రభుత్వం కక్షపూరితంగా చేస్తుంది తప్ప మరొకటి కాదు. ఇవాళ స్పోర్ట్స్లో, గేమ్స్లో ఇంటర్నేషనల్గా ఈ కార్ రేస్ పెట్టడం వల్ల తెలంగాణ సంపద పెరగడం కానీ, తెలంగాణ విజిబిలిటీ పెరగడం కానీ, తెలంగాణ పేరు మోగడం కానీ జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రం ఎక్కడుంది, హైదరాబాద్ ఎక్కడుందని చెప్పేసి ప్రపంచ ప్రజానీకానికి తెలిసింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ వెహికల్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి, ఎలక్ట్రికల్ వెహికల్స్ని పెంచడం గురించి, పొల్యూషన్ తగ్గించడం గురించి కూడా ప్రజానీకానికి, ప్రపంచానికి తెలియవచ్చింది. అటువంటి దాన్ని చట్టబద్ధంగా నిర్ణయం తీసుకుంటే దాన్ని కాదని చెప్పేసి, కావాలని చెప్పేసి ఏసీబీ తర్వాత కేసులు పెట్టేయడం జరిగింది. ఇవాళ ఏసీబీ కేసులు పెట్టడమే కాకుండా ఈరోజు రాత్రి, అంటే ఈరోజు మార్నింగే కేటీఆర్ గారు లండను, అదేవిధంగా అమెరికా పోతున్ననే విషయం తెలిసి నిన్న ఏసీబీ నోటీసు వేయడం అంటే ఇది దారుణం, కక్షపూరితం తప్ప మరొకటి కాదు. ప్రతిరోజు కేటీఆర్ సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిరిసిల్లలో ఆయన క్యాంపు కార్యాలయం మీద దాడి చేసి రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు. అంటే ఇంతకుముందున్న క్యాంపు కార్యాలయం అంటే ఒక ఎమ్మెల్యే యొక్క సొంత ఇల్లు, సొంత ఇల్లు అంటే ప్రభుత్వం ఇచ్చే ఇల్లు. ఎమ్మెల్యేలకు ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా హైదరాబాద్లో ఇల్లు కానీ, నియోజకవర్గంలో ఇల్లు కానీ ఈ ప్రభుత్వం కేటాయిస్తున్నది, అనేక ప్రభుత్వాలు కేటాయిస్తున్నది. అంతే తప్ప ఆ కార్యాలయం, అదే ఇల్లు కమ్ కార్యాలయంగా ఉండే దాంట్లో ఎవరి ఇష్టమైన వాళ్ళ ఫోటోలు వాళ్ళు పెట్టుకుంటారు, అంతే తప్ప కానీ ఇవాళ మోడీ గారి ఫోటో రాహుల్ గాంధీ గారు ప్రభుత్వ క్వార్టర్లో ఉన్నారని చెప్పేసి పెట్టుకోరు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇంతకుముందు ఎంపీ క్వార్టర్లో ఢిల్లీలో ఉన్నప్పుడు మోడీ గారి ఫోటో పెట్టలేదు. అట్లానే ఇక్కడ కూడా ఇంతకుముందు కేసీఆర్ గారి ఫోటో రేవంత్ రెడ్డి కానీ ఇంకోరు కానీ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు పెట్టుకోలేదు. ఇదేదో కొత్త దుష్ట సంప్రదాయం తీసుకురావాలనే ప్రయత్నంతో చిలిపి వేషాలు వేస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్లకు మా నాయకులు కార్యకర్తలే సమాధానం చెప్తారు. నిన్న కూడా చెప్పిండ్రు, పోలీసుల అత్యుత్సాహం కూడా చూసిండ్రు. అదేవిధంగా పోలీసు వ్యవస్థలో ఉండే ఏసీబీ ద్వారా నోటీస్ ఇవ్వడం అంటే ఇంత పిరికి పందల్లాగా దారుణంగా వ్యవహరిస్తున్నారు. చట్టం ఉన్నది, కోర్టులు ఉన్నది, న్యాయం ఉన్నది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద చేస్తున్న చర్యలని ఖండిస్తున్నాం. ఖచ్చితంగా వారు చట్టానికి లోబడి మరలా యుఎస్ లండన్ పర్యటన తర్వాత వచ్చి అటెండ్ అవుతామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి చిలిపి వేషాలు వేయడం ద్వారా ప్రజల్లో ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చులకన అవడం తప్ప మరొకటి కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.